ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే కనక వర్షమే, ఐశ్వర్యవంతులు అయిపోతారట. సాధారణంగా ఇంట్లో ఎన్నో రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. అందరి ఇళ్లలో తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలాగే గులాబీ, money plant వంటివి కూడా ఇప్పుడు సర్వసాధారణమైపోయాయి. ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ లో కూడా అనేక రకాలైన మొక్కలు వచ్చేశాయి. ఇంట్లో మొక్కలు పెంచుకోవడం అనేది ఇప్పుడు ఫ్యాషన్ గా మారిపోయింది. కిచెన్లో, బెడ్రూమ్, బాత్రూంలో కూడా మొక్కల్ని పెంచుతున్నారు చాలా మంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మొక్క మీ ఇంట్లో అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఇంట్లో Jade Plant పెంచుకోవడం చాలా శుభప్రదం. దీన్ని క్రాసులా అని కూడా పిలుస్తారు. ఇది బెస్ట్ ఇండోర్ ప్లాంట్. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే డబ్బును అయస్కాంతంలా ఆకర్షిస్తుందట. ఇంట్లోని పాజిటివ్నెస్ కూడా పెంచుతుందట. అలాగే ఇంటి అందాన్ని కూడా ఇది రెట్టింపు చేస్తుంది. జేడ్ మొక్కను ఇంటికి తూర్పు లేదా ఉత్తర దిశలో ఏర్పాటు చేసుకోవాలట. ఈ దిశలో ఉంచితే ఇంట్లో ఆర్థిక సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. ఇంట్లో సుఖశాంతులను తీసుకొస్తుంది ఈ మొక్క. అలాగే ప్రధాన ద్వారం నుండి కుడివైపు ఈ మొక్కను పెడితే ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆఫీసుల్లో అయితే నైరుతి దిశలో పెట్టుకోవడం చాలా మంచిది.